Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs May ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ ఒకటి. భద్రతా సమస్యలపై నేపాల్ తాజాగా భారతీయ మసాలా బ్రాండ్లను నిషేధించింది. వివరాలు తెలపండి. సందర్భం: నేపాల్ ఇటీవలే ఇథిలీన్ ఆక్సైడ్ క్యాన్సర్ కారక పురుగుమందుల ఉనికిపై భద్రతా కారణాల వల్ల రెండు ప్రసిద్ధ భారతీయ మసాలా బ్రాండ్లు ఎవరెస్ట్ మరియు ఎండీహెచ్ దిగుమతి మరియు విక్రయాలను నిషేధించింది. ఈ చర్య హాంకాంగ్ మరియు సింగపూర్ల ఇలాంటి నిషేధాలను అనుసరిస్తుంది. డొట్ సమస్యలు: ఇథిలీన్ ఆక్సైడ్ ఆందోళనలు. ఇథిలీన్ ఆక్సైడ్ అనేది వైద్య పరికరాలను క్రిమిరహితం చేయడానికి మరియు పురుగుమందుగా ఉపయోగించే రసాయనం. ఇది క్యాన్సర్ కారకంగా గుర్తించబడింది. ఇది ముఖ్యమైన ఆరోగ్య ప్రమాదాలను కలిగిస్తుంది. డొట్ అంతర్జాతీయ చర్యలు. నేపాల్ నిర్ణయానికి ముందు హాంకాంగ్ మరియు సింగపూర్ ఈ భారతీయ మసాలా బ్రాండ్లను అదే భద్రతా కారణాల వల్ల ఇప్పటికే నిషేధించాయి. నిషేధం యొక్క వివరాలు. ప్రభావిత బ్రాండ్లు ఎవరెస్ట్ మరియు ఎండిహెచ్. విస్తృతంగా ఉపయోగించే రెండు భారతీయ మసాలా బ్రాండ్లు ఈ వివాదానికి కేంద్రంగా ఉన్నాయి. కాలుష్యం యొక్క స్వభావం. ఈ పరీక్షలు కొన్ని మసాలా ఉత్పత్తులలో ఇథిలీన్ ఆక్సైడ్ ఉనికిని వెల్లడించాయి. ఇది ఆరోగ్యం మరియు భద్రతా సమస్యలకు దారితీసింది. డొట్ ఆరోగ్య ప్రమాదాలు, కార్సినోజెనిక్ ఎఫెక్ట్స్. ఇథిలీన్ ఆక్సైడ్ అనేది తెలిసిన క్యాన్సర్ కారకం. ఇది వినియోగదారులపై దీర్ఘకాలిక ఆరోగ్య ప్రభావాల గురించి ఆందోళన కలిగిస్తుంది. డొట్ ప్రజాభద్రత. విరివిగా వినియోగించే ఆహార ఉత్పత్తులలో హానికరమైన పదార్థాలు ఉండటం వల్ల ప్రజారోగ్యానికి గణనీయమైన ప్రమాదం ఉంది. క్వెశ్చన్ నంబర్ రెండు. వ్యవసాయ భూముల నుండి దాదాపు ఆరు మిలియన్ చెట్లు అదృశ్యమయ్యాయి. అధ్యయనం వివరాలు తెలపండి. సందర్భం: నేచర్ సస్టైనబిలిటీ జర్నల్లో ఇటీవల ప్రచురించబడిన ఒక అధ్యయనం రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై రెండు మధ్య భారతదేశంలోని వ్యవసాయ భూముల నుండి దాదాపు ఐదు పాయింట్ ఎనిమిది మిలియన్ల పరిపక్వ చెట్లు అదృశ్యమయ్యాయని హైలైట్ చేసింది. స్టడీ ఓవర్వ్యూ, పరిశోధన పద్ధతి. ఈ అధ్యయనం రాపిడాయి మరియు ప్లానెట్స్కోప్ నుండి ఉపగ్రహ చిత్రాలను ఉపయోగించింది. ఇవి మూడు నుండి ఐదు మీటర్ల అధిక రిజల్యూషన్లను కలిగి ఉంటాయి. ఇది వ్యక్తిగత పెద్ద చెట్లను గుర్తించడాన్ని అనుమతిస్తుంది. డొట్ టైమ్ ఫ్రేమ్ విశ్లేషణ రెండు వేల పది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు డేటాను కవర్ చేసింది.
వ్యవసాయ ప్రాంతాల్లోని పెద్ద చెట్లపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. డొట్ ఎఫ్ఎస్ఐ డేటాతో పోలిక Forest Survey of India F S I రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒక్క వరకు చెట్ల కవర్లో మొత్తం పెరుగుదలను నివేదించింది. అయితే ఈ అధ్యయనం మొత్తం విస్తీర్ణం కంటే వ్యక్తిగత పెద్ద చెట్ల సంఖ్యపై దృష్టి పెడుతుంది. కీలక ఫలితాలు: పరిపక్వ చెట్ల నష్టం రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై రెండు మధ్య వ్యవసాయ భూముల నుండి ఐదు పాయింట్ ఎనిమిది మిలియన్ల పెద్ద చెట్లు అదృశ్యమయ్యాయి. చారిత్రక పోలిక రెండు సున్నా ఒకటి సున్నా మైనస్ రెండు సున్నా ఒకటి ఒకటిలో కనుగొనబడిన సుమారు పదకొండు శాతం చెట్లు రెండు సున్నా ఒకటి ఎనిమిది మైనస్ రెండు సున్నా రెండు రెండులో కనిపించవు. భౌగోళిక హాట్స్పాట్లు మధ్య భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ మరియు మహారాష్ట్రలో గణనీయమైన చెట్ల నష్టం నమోదు చేయబడింది. కొన్ని ప్రాంతాలు వాటి పెద్ద చెట్లలో యాభై శాతం వరకు కోల్పోయాయి. డొట్ పర్యావరణ ప్రభావం, పర్యావరణ వ్యవస్థ అంతరాయం, పెద్ద చెట్ల నష్టం స్థానిక పర్యావరణ వ్యవస్థలు, జీవవైవిధ్యం మరియు వ్యవసాయ భూములపై మైక్రోక్లైమేట్లను ప్రభావితం చేస్తుంది. డొట్ కార్బన్ సీక్వెస్ట్రేషన్, పరిపక్వ చెట్లు కార్బన్ సీక్వెస్ట్రేషన్లో కీలక పాత్ర పోషిస్తాయి మరియు వాటి నష్టం వాతావరణ మార్పులను తగ్గించే ప్రయత్నాలను ప్రభావితం చేస్తుంది. క్వెశ్చన్ నంబర్ మూడు పురావస్తు శాస్త్రవేత్త మంగళూరు నగరంలో పాదముద్రల రూపంలో రాతి కళ యొక్క మొదటి సాక్ష్యాన్ని కనుగొన్నారు. వివరాలు తెలపండి. సందర్భం: భారతదేశం యొక్క పురావస్తు ప్రకృతి దృశ్యం నిరంతరం కొత్త ఆవిష్కరణలతో అభివృద్ధి చెందుతోంది. ఇటీవల కర్ణాటకలోని మంగళూరు నగరంలో ఒక ముఖ్యమైన ఆవిష్కరణ బయటపడింది. ఒక పురావస్తు శాస్త్రవేత్త ఒక సహజ రాతి బండపై మానవ పాదముద్రల జత రూపంలో రాక్ ఆర్ట్ యొక్క మొదటి డాక్యుమెంట్ సాక్ష్యాన్ని గుర్తించారు. వివరాలు: ఆవిష్కరణ పురాతన చరిత్ర మరియు పురావస్తు శాస్త్ర అసోసియేట్ ప్రొఫెసర్ అయిన ప్రొఫెసర్ మురుగేసి టి పూజనీయ పురాణం బబ్బుస్వామికి సంబంధించిన స్థలాన్ని సందర్శించినప్పుడు కనుగొన్నారు. వివరాలు: పాదముద్రలు ఒక అడుగు పొడవు మరియు అర అంగుళం లోతులో ఉన్నట్లు అంచనా. పాదముద్రల యొక్క ఖచ్చితమైన వయస్సు ఇంకా నిర్ణయించబడనప్పటికీ ప్రొఫెసర్ మురుగేషి అవి మొదటి లేదా రెండవ శతాబ్దం ఆడ్ నాటివి కావచ్చునని సూచిస్తున్నారు. ప్రాముఖ్యత: గతంలో ఈ ప్రాంతంలో నివసించిన ప్రజల జీవితాలు మరియు అభ్యాసాలను అర్థం చేసుకోవడానికి ఈ ఆవిష్కరణ అపారమైన విలువను కలిగి ఉంది.
రాక్ ఆర్ట్ వారి సాంస్కృతిక వ్యక్తీకరణలు, నమ్మకాలు మరియు కళాత్మక భావాలకు విలువైన విండోగా ఉపయోగపడుతుంది. డొట్ పోలిక ప్రొఫెసర్ మురుగేసి కూడా కర్ణాటక తీర ప్రాంతంలోని బుద్ధనాజడ్డు ప్రదేశంలో ఇంతకు ముందు కనుగొనబడిన ఇరవైకి పైగా మానవ పాదముద్రల ఉనికిని హైలైట్ చేశారు. అయితే ఈ పాదముద్రలు చిన్నవి మరియు తరువాతి కాలానికి చెందినవని నమ్ముతారు. మంగళూరు పాదముద్రలు వేరే యుగానికి లేదా సాంస్కృతిక సమూహానికి ప్రాతినిధ్యం వహిస్తాయి. క్వెశ్చన్ నంబర్ నాలుగు. ఐఐటి కళామండలం కథాకళిని కళా ప్రేమికుల మనసులకు దగ్గర చేసేలా ని అభివృద్ధి చేస్తుంది. వివరాలు తెలపండి. సందర్భం Indian Institute of Information Technology I I T Kottayam, Kerala Kalamandalam Thrissur సహకారంతో శాస్త్రీయ కళారూపం కథాకళి పట్ల లోతైన ప్రశంసలను పెంపొందించే లక్ష్యంతో I enable టూల్ను అభివృద్ధి చేయడానికి ఒక వినూత్న ప్రాజెక్ట్ను ప్రారంభించింది. ప్రాజెక్టు అవలోకనం, దీక్ష మరియు సహకారం. ప్రాజెక్ట్ ఐఐటి కొట్టాయం మరియు కేరళ కళామండలం మధ్య ఉమ్మడి ప్రయత్నం. డొట్ లక్ష్యం కథాకళి యొక్క అర్థ వివరణలను అందించే ఐ సాధనాన్ని సృష్టించడం, ప్రేక్షకులకు దాని సంక్లిష్టమైన ముద్రలు మరియు వ్యక్తీకరణలను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. మెథడాలజీ ఎన్కోడింగ్ ముద్రలు. పరిశోధకులు గణాంక విశ్లేషణ కోసం కథకళిలోని ఇరవై నాలుగు ప్రాథమిక ముద్రలను చేతి సంజ్ఞలు కంప్యూటర్లోకి ఎన్కోడ్ చేస్తున్నారు. డేటా సేకరణ. ఆ ప్రాజెక్టులో సమగ్ర డేటా సెట్ను రూపొందించడానికి కేరళ కళామండలం నుండి ముద్రల చిత్రాలు మరియు చిన్న వీడియోలను సేకరించడం జరుగుతుంది. రియల్ టైమ్ ఇంటర్ప్రిటేషన్ సిస్టమ్ చివరికి వివిధ భాషలలో ప్రదర్శనల యొక్క నిజ సమయ వివరణలను రూపొందిస్తుంది, ఉపశీర్షికలుగా ప్రదర్శించబడుతుంది. డొట్ ప్రాజెక్ట్ నాయకత్వం ప్రముఖ పరిశోధకులు యు పరిశోధకుడు మను మాధవన్ నుండి గణనీయమైన సహకారంతో ఐఐటి కొట్టాయంలోని అసిస్టెంట్ ప్రొఫెసర్ నందిని వారియర్ ఈ ప్రాజెక్ట్కు నాయకత్వం వహిస్తున్నారు. సాంకేతిక ఏకీకరణ. ప్రాజెక్ట్ కథాకళి యొక్క సూక్ష్మ నైపుణ్యాలను విశ్లేషించడానికి మరియు అర్థం చేసుకోవడానికి ఏఐ మరియు మెషిన్ లెర్నింగ్ను మిళితం చేస్తుంది. క్వెశ్చన్ నంబర్ ఐదు. పండ్లను పండించడానికి కాల్షియం కార్బైడ్ని ఉపయోగించవద్దు, ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆదేశాలు వివరాలు తెలపండి. సందర్భం Food Safety and Standards Authority of India F S S A I పండ్లను కృత్రిమంగా పండించడం కోసం కాల్షియం కార్బైడ్ను ఉపయోగించడాన్ని నిషేధిస్తూ తన ఆదేశాలను పునరుద్ఘాటించింది.
మార్కెట్లో లభించే పండ్లు హానికరమైన రసాయనాలు లేకుండా ఉండేలా చూసుకోవడం ద్వారా ప్రజారోగ్యాన్ని కాపాడడం ఈ చర్య లక్ష్యం. కాల్షియం కార్బైడ్ మరియు దాని ఉపయోగాలు, రసాయన లక్షణాలు. కాల్షియం కార్బైడ్ అనేది పారిశ్రామిక అనువర్తనాల్లో ఉపయోగించే రసాయన సమ్మేళనం. డొట్ చట్టవిరుద్ధమైన ఉపయోగం. దాని ఖర్చు ప్రభావం మరియు త్వరిత చర్య కారణంగా పండ్లను కృత్రిమంగా పండించడానికి ఇది తరచుగా చట్టవిరుద్ధంగా ఉపయోగించబడుతుంది. ఆరోగ్య ప్రమాదాలు. విషపూరితం. కాల్షియం కార్బైడ్ ఆర్సెనిక్ మరియు ఫాస్ఫరస్ వంటి మలినాలను కలిగి ఉంటుంది. ఇది గణనీయమైన ఆరోగ్య ప్రమాదాలను కలిగిస్తుంది. డొట్ ఆరోగ్య ప్రమాదాలు. ఈ రసాయనాలకు గురికావడం వల్ల వికారం, వాంతులు, విరేచనాలు మరియు క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక ప్రభావాలతో సహా వివిధ ఆరోగ్య సమస్యలు వస్తాయి. చట్టపరమైన framework. Regulatory authority F S A I Food Safety and Standards Act రెండు వేల ఆరు ప్రకారం భారతదేశంలో ఆహార భద్రతా నిబంధనలను అమలు చేస్తుంది. డొట్ నిషేధం. ఈ నిబంధనల ప్రకారం పండ్లు పక్వానికి కాల్షియం కార్బైడ్ ఉపయోగించడం స్పష్టంగా నిషేధించబడింది. క్వెశ్చన్ నంబర్ ఆరు. ఇగ్లాస్ అంటే ఏమిటి? మే చివరి నాటికి లేదా వచ్చే నెల ప్రారంభంలో రష్యన్ ఇగ్లాస్ చాలా తక్కువ శ్రేణి వైమానిక రక్షణ వ్యవస్థలను సరద్ స్వీకరించడానికి సైన్యం సిద్ధంగా ఉంది. డొట్ ఇగ్లాస్ గురించి. ఇది రష్యా అభివృద్ధి చేసిన man portable air defence system మాన్పస్. సామర్థ్యాలు. ఇది ఒక వ్యక్తి లేదా సిబ్బందిచే నిర్వహించబడే చేతితో పట్టుకునే రక్షణ వ్యవస్థ. డొట్ ఇది తక్కువ ఎగిరే విమానాలను దించేలా రూపొందించబడింది మరియు క్రూయిజ్ క్షిపణులు మరియు డ్రోన్ల వంటి వాయు లక్ష్యాలను గుర్తించి తటస్థీకరించగలదు. ఇందులో తొమ్మిది మూడు నాలుగు రెండు క్షిపణి, తొమ్మిది ఐదు రెండు రెండు లాంచింగ్ మెకానిజం, తొమ్మిది ఎనిమిది ఆరు రెండు మొబైల్ టెస్ట్ స్టేషన్ మరియు తొమ్మిది ఏడు ఒకటి తొమ్మిది రెండు టెస్ట్ సెట్ ఉన్నాయి. సమగ్ర వాయు రక్షణ పరిష్కారాన్ని అందించడానికి ఈ భాగాలు కలిసి పనిచేస్తాయి. డొట్ ఒక సరద్ అనేది శత్రు యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు మరియు బహుళస్థాయి వాయు రక్షణ నెట్వర్క్లోని లకు వ్యతిరేకంగా సైనికుడి చివరి రక్షణ శ్రేణి. పరిధి. ఇది ఐదు వందలు మీటర్ల నుండి ఆరు కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటుంది మరియు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు దాడి లక్ష్యాలను కలిగి ఉంటుంది. క్షిపణి వేగం సెకనుకు నాలుగు వందలు మీటర్లు మరియు విస్తరణ సమయం పదమూడు సెకన్లు. డొట్ ప్రాముఖ్యత. ఇగ్లాయస్ మాన్ప్యాడ్స్ కొనుగోలు భారతదేశం యొక్క వైమానిక రక్షణ సామర్థ్యాలను ముఖ్యంగా పర్వత ప్రాంతాలలో పెంపొందించడంలో ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది.
క్వెశ్చన్ నంబర్ ఏడు. శ్రీలంక గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాగ్ గురించి తెలపండి. జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిశోధకులు ఆంధ్రప్రదేశ్ బయోడైవర్సిటీ బోర్డుతో కలిసి చిత్తూరు జిల్లాలోని కౌండిన్య వన్యప్రాణుల అభయారణ్యంలో రెండు శతాబ్దాల తర్వాత శ్రీలంక గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాగ్ హైలారానా గ్రాసిలిస్ ను తిరిగి కనుగొన్నారు. శ్రీలంక గోల్డెన్ బ్యాట్ కప్ప గురించి ముఖ్య వాస్తవాలు. దీని గ్రేవెన్హాస్ట్ యొక్క కప్ప లేదా శ్రీలంక చెక్క కప్ప అని కూడా పిలుస్తారు. ఇది రాణిడే కుటుంబానికి చెందినది. డొట్ ఇది శ్రీలంకకు చెందినదిగా పరిగణించబడుతుంది. సాధారణంగా సముద్రమట్టం నుండి ఒక వెయ్యి రెండు వందల యాభై మీటర్ల వరకు అనురాధపుర, గాల్లె మరియు కాండితో సహా వివిధ జిల్లాలలో కనుగొనబడింది. డొట్ భారతదేశం మరియు శ్రీలంకల విభజన దాదాపు పదిహేను మిలియన్ సంవత్సరాల క్రితం ప్రారంభ మయోసిన్ యుగంలో ఉంది. డొట్ ప్లీస్టోసీన్ అంతటా హెచ్చుతగ్గులకు గురైన సముద్ర మట్టాలు క్రమానుగతంగా బహిర్గతమయ్యేవి మరియు పాక్ జలసంధి మీదుగా ఉన్న ల్యాండ్ బ్రిడ్జిని మునిగిపోయాయి. బయోటిక్ మార్పిడిని సులభతరం చేసింది. డొట్ హైలారనా గ్రాసిలిస్ సాధారణంగా మంచినీటి ఆవాసాలతో సంబంధం కలిగి ఉంది. తూర్పు కనుమలు మరియు శ్రీలంకలోని జనాభా మధ్య నిస్సార జన్యు వైవిధ్యాన్ని సున్నా పాయింట్ రెండు శాతం నుండి ఒకటి పాయింట్ ఒకటి శాతం చూపుతుంది. క్వెశ్చన్ నంబర్ ఎనిమిది. ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అంటే ఏమిటి? ల్యాబ్ పెరిగిన వజ్రాల పరిశ్రమలో భారతదేశం గణనీయమైన పాత్ర పోషిస్తోంది. భూమి నుండి వెలికి తీయబడకుండా ప్రయోగశాలలలో సృష్టించబడిన విలువైన రాళ్లను ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఉత్పత్తిదారుగా నిలిపింది. డొట్ ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ గురించి. ప్రయోగశాలలో పెరిగిన వజ్రాలు సహజ వజ్రాల మాదిరిగానే రసాయన, ఆప్టికల్ మరియు భౌతిక లక్షణాలు మరియు క్రిస్టల్ నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. సహజ వజ్రాల వలె అవి గట్టిగా బంధించబడిన కార్బన్ అణువులతో తయారు చేయబడ్డాయి. అవి కాంతికి అదే విధంగా ప్రతిస్పందిస్తాయి మరియు సహజ వజ్రాల వలె కఠినంగా ఉంటాయి. ప్రయోగశాలలో పెరిగిన మరియు సహజ వజ్రాల మధ్య ప్రధాన తేడాలు వాటి మూలల్లో ఉన్నాయి. డొట్ ల్యాబ్ పెరిగిన వజ్రాలు సహజ వజ్రాలను పెంచే భౌగోళిక ప్రక్రియలను అనుకరించే నిర్దిష్ట సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఉత్పత్తి చేయబడిన వజ్రాలు. Moissanite, cubic zirconia C Z, white నీలమణి వాయేజీ మరియు ఇతర వజ్రాల అనుకరణలు వాటిని సహజ వజ్రాల వలె కనిపించేలా చేయడానికి ఉపయోగించబడతాయి. డొట్లు ఎలా ఉత్పత్తి చేయబడతాయి? లను ఉత్పత్తి చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అధిక పీడనం, అధిక ఉష్ణోగ్రత ఏపీజీ పద్ధతి. ఇది అత్యంత సాధారణ మరియు చౌకైన పద్ధతి. డొట్ ఈ పద్ధతి భూమి లోపల సహజ వజ్రాలు ఏర్పడే పరిస్థితులను అనుకరిస్తుంది.
ల్యాబ్ డైమండ్ను ఉత్పత్తి చేయడానికి ఒక పెద్ద యంత్రానికి కొంత మొత్తంలో కార్బన్ పదార్థాన్ని అందజేస్తారు. అది ఎనిమిది డెబ్బై కొమ్మ సున్నా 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 పౌండ్లు కంటే ఎక్కువ ఒత్తిడిలో చూర్ణం అవుతుంది. ఒక వెయ్యి మూడు వందల నుంచి ఒక వెయ్యి ఆరు వందలు వరకు డిగ్రీల సెల్సియస్ వరకు ఉన్న తీవ్ర ఉష్ణోగ్రతల వద్ద చదరపు అంగుళానికి డొట్ తక్కువ నాణ్యత గల వజ్రాలు సహజంగా లేదా ప్రయోగశాలలో పెరిగినవి రంగును మెరుగుపరచడానికి ఎపిచి ప్రక్రియ ద్వారా కూడా ఉంచవచ్చు. వజ్రాల రంగును గులాబీ, నీలం లేదా పసుపు రంగులోకి మార్చడానికి కూడా ఈ ప్రక్రియను ఉపయోగించవచ్చు. క్వెశ్చన్ నంబర్ తొమ్మిది డొట్ థెరోస్పర్మం లసియోరం అంటే ఏమిటి? మిజోరంలోని ఫాంగ్పుయ్ నేషనల్ పార్క్లో థెరోస్పర్మం లసియోరం అనే అరుదైన హెమీపరాన్నజీవి భూసంబంధమైన మొక్క కనుగొనబడింది. డొట్ థెరోస్పర్మం లసియోరం గురించి ఇది హెమీప్రాసిటిక్ టెరెస్ట్రియల్ ప్లాంట్ యొక్క కొత్త జాతి. డొట్ ఈ హెమీపరాన్నజీవి మొక్కలు పూర్తిగా అభివృద్ధి చెందిన రూట్ వ్యవస్థను కలిగి ఉండవు మరియు మరొక మొక్కతో కనెక్షన్లను ఏర్పరుస్తాయి. దాని నుండి అవి వాటి నీరు మరియు ఖనిజాలను కొంత లేదా అన్నింటినీ పొందుతాయి. ఇటువంటి మొక్కలు పత్రహరితాన్ని కలిగి ఉంటాయి మరియు కిరణజన్య సంయోగక్రియ ద్వారా వాటి స్వంత ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయి మరియు కొన్ని సందర్భాల్లో హోస్ట్ ప్లాంట్ లేనప్పుడు పరిమిత వృద్ధిని కలిగి ఉంటాయి. వారు హస్టోరియా అని పిలువబడే ప్రత్యేక నిర్మాణాల ద్వారా హోస్ట్ యొక్క సాప్కండక్టింగ్ కణజాలంలోకి ప్రవేశిస్తారు. మిజోరంలోని ఫాంగ్పుయ్ నేషనల్ పార్క్లో కొత్త జాతులు కనుగొనబడ్డాయి. థెరోస్పర్మం లసోరం తమ హోస్ట్ యొక్క మూలాలకు తమను తాము జోడించుకొని నేలలో పెరుగుతున్న సాధారణ మొక్కల వలె కనిపిస్తుంది. ఇవి జూలై నుండి సెప్టెంబర్ వరకు మాత్రమే పుష్పిస్తాయి మరియు ఆగస్టు నుండి అక్టోబర్ వరకు పండ్లు పండుతాయి. డొట్ మిజోరంలోని లుషై తెగ పేరు మీదుగా లుషాయోరం అనే నిర్దిష్ట నామవాచకం పెట్టబడింది. ఫాంగ్పుయ్ నేషనల్ పార్క్ గురించి ముఖ్య వాస్తవాలు. ఇది మిజోరాం యొక్క లై అటానమస్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్ క్రింద లాంగ్ట్లై జిల్లాలో మయన్మార్ సరిహద్దులో ఆగ్నేయ దిశగా ఉంది. రెండు వేల నూట యాభై ఏడు మీటర్లకు చేరుకున్న రాష్ట్రంలోని ఎత్తైన శిఖరం అయిన ఫాంగ్పుయ్ పర్వతం నుండి దీనికి పేరు వచ్చింది. డొట్ ఈ ఉద్యానవనాన్ని Phawngpui Blue Mountain National Park అని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఫాంగ్పుయ్ పర్వత ప్రాంతం తరచుగా పలుచని మేఘాల పొరతో కప్పబడి ఉంటుంది. ఇది దూరం నుండి నీలం రంగులో కనిపిస్తుంది. క్వెశ్చన్ నంబర్ పది. అంతర్జాతీయ ఖగోళ శాస్త్రవేత్తల బృందం ఇటీవల ఎస్పీసియులోస్ మూడు బి అనే కొత్త భూమి పరిమాణ గ్రహాన్ని గుర్తించింది. కేవలం యాభై ఐదు కాంతి సంవత్సరాల దూరంలో అల్ట్రాకూల్ రెడ్ డ్వార్ఫ్ స్టార్ చుట్టూ తిరుగుతోంది. డట్ ఎస్పీసియులోస్ మూడు బి గురించి ఇది భూమికి యాభై ఐదు కాంతి సంవత్సరాల దూరంలో అల్ట్రాకూల్ రెడ్ డ్వార్ఫ్ నక్షత్రం చుట్టూ తిరుగుతున్న భూమి పరిమాణ గ్రహం.
ఈ ఎర్ర మరుగుజ్జు పరిమాణంలో బృహస్పతిని పోలి ఉన్నప్పటికీ సూర్యుడి కంటే ఒక వంద రెట్లు మసకగా కాంతిని విడుదల చేస్తుంది మరియు సగం ఉష్ణోగ్రత కలిగి ఉంటుంది. డొట్ ఈ రకమైన నక్షత్రాల చుట్టూ కనుగొనబడిన ఈ గ్రహం రెండవది. డొట్ ఎస్పీసియులోస్ మూడు బి దాని సూర్యుడి నుండి అధిక స్థాయి రేడియేషన్ను పొందుతుంది. బహుశా గ్రహం వాతావరణం లేకుండా వదిలివేస్తుంది. భూమి సూర్యుడి నుండి పొందే శక్తి కంటే సెకనుకు దాదాపు పదహారు రెట్లు ఎక్కువ శక్తిని గ్రహం పొందుతుంది. డొట్ నక్షత్రం యొక్క కక్ష్యను పూర్తి చేయడానికి దాదాపు పదిహేడు గంటలు పడుతుంది. గ్రహం టైడల్లీ లాక్ చేయబడిందని భావించబడుతుంది కాబట్టి అదే వైపు పగటివైపు అని పిలుస్తారు. చంద్రుని నుండి భూమికి వంటి నక్షత్రాన్ని ఎల్లప్పుడూ ఎదుర్కొంటుంది. రాత్రిపూట అంతులేని చీకటిలో బంధించబడుతుంది. బర్మింగ్హామ్, కేంబ్రిడ్జ్, బెర్న్ మరియు మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ విశ్వవిద్యాలయాల సహకారంతో బెల్జియంలోని యూనివర్సిటీ ఆఫ్ లీజ్ నేతృత్వంలోని స్పెక్యులూస్ గ్రహాల ఎక్లిప్సింగ్ అల్ట్రాకూల్ స్టార్స్ కోసం శోధన ప్రాజెక్ట్ నుండి బృందం ఈ ఆవిష్కరణను చేసింది. సాంకేతిక పరిజ్ఞానం ఉత్తర చిలీలోని అటకామా ఎడారిలో ఉన్న అబ్జర్వేటరీని ఉపయోగించడం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రోబోటిక్ టెలిస్కోప్ల నెట్వర్క్ను ఉపయోగించి అల్ట్రాకూల్ డ్వార్ఫ్ స్టార్ల చుట్టూ తిరిగే ఎక్సోప్లానెట్ల కోసం శోధించడానికి స్పెక్యులూస్ ప్రాజెక్ట్ స్థాపించబడింది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name are the rate of Naresh Academy double five zero nine.